బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ ఏపీకు ప్రత్యేక హోదాపై కాంగ్రెస్ సామూహిక దీక్షలపై మంత్రి ప్రత్తిపాటి తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్ర విభజనకు కాంగ్రెసే కారణమైన తర్వాత మళ్ళీ ఏపీకు ప్రత్యేక హోదాపై విమర్శించడం, ప్రత్యేక హోదా కోసం సామూహిక దీక్షలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది అంటూ మంత్రి వ్యాఖ్యలు చేశారు. ఏదైనా ప్రత్యేక హోదా సాధించాలంటే ఢిల్లీలో గద్దె దించే ప్రయత్నం చేయాలి కానీ గుంటూరులో కూర్చొని సామూహిక దీక్షలు చేస్తే ప్రయోజనం ఏముందని చెప్పి మంత్రి ప్రశ్నిస్తున్నారు. ఏదైనా కాంగ్రెస్ నేతలు చేస్తున్న సామూహిక దీక్షలపై మంత్రి ప్రత్తిపాటి తీవ్ర విమర్శలు చేశారు.
పోయి ధర్నాలు చేసాం, నిరాహార దీక్షలు చేసాం, తెలుగు వారి కోసమో రాష్ట్రం కోసమో ప్రాణత్యాగాలు చేస్తుంటే ఈరోజు చరిత్రలో మిగిలినటువంటి వాళ్ళు అందరూ కూడా వారికే మద్దతు పలికేవాళ్ళు. ఆ రోజేమో నిద్రపోయారు. ఆ వాళ్ళ అధినాయకురాల ముందు మాట్లాడడానికి ఏమో ధైర్యం లేదు. ఈ రోజు మాత్రం ధర్నాలు, దీక్షలు, దొంగ దీక్షలు చేస్తారు. పని బాట లేదు. ఈ రోజు ఒక సీటు గెలిపించాల, ఒక వార్డులో ఈ రాష్ట్రం విడిపోవడానికి కారకులైనటువంటి వారు వారిద్దరు. వారిద్దరు కూడా 2019లో తప్పకుండా చర్మగీతం పాడతారు.
సార్, 14 నుంచి భూసేకరణకి వెళ్ళబోతున్నారా?